హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో మన ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే రసం రెసిపీ చూపించబోతున్నానండి. ఎన్ని వెరైటీస్ ఉన్నా రసం లేనిదే ముద్ద దిగదు కదా అండి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఈ సింపుల్ అండ్ టేస్టీ రసంని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి వాటర్ పోసేసి నానబెట్టుకోండి. మీకు టైం లేనట్టయితే అందులో కొంచెం వేడి వాటర్ యాడ్ చేసుకోండి, త్వరగా చింతపండు అనేది నానిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పావు టీ స్పూన్ మిరియాలు, ఒక one and half teaspoon జీలకర్ర వేసుకోండి, ఒక వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. కొంచెం జీలకర్ర ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి, పొట్టు వలవకుండానే వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. వీడియో స్కిప్ అయిందండి. చూడండి, దాన్ని ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. మీరు రెగ్యులర్గా రసం చేసుకోవాలనుకుంటే ఈ క్వాంటిటీని కొంచెం పెంచుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటానండి. చూడండి, చింతపండు అంతా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు దాని నుంచి మంచిగా రసాన్ని తీసేసుకొని అందులో నుంచి పిప్పినంతా తీసేసుకోండి. పిప్పినంతా తీసేసిన తర్వాత అందులోకి ఒక మీడియం సైజ్ రెండు టమాటోల్ని ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలనుకుంటే టమాటోస్ని కూడా చింతపండుతో నానబెట్టుకొని రెండు ఒకటేసారి మ్యాష్ చేసుకోవచ్చండి. ఎలా అయినా పర్వాలేదు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి, టమాటోస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా చేత్తో ఇలా పిసుక్కోండి. ఈ రసంలోకి కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా కరివేపాకు వేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అంతా పిసుక్కున్న తర్వాత అందులోకి పులుపును బ్యాలెన్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగైదు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక ఐదారు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపును ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడినంతా ఇందులోకి యాడ్ చేసుకోండి. మనం పొడి పచ్చిగానే పట్టుకున్నాం కదా అండి, కాబట్టి ఈ పొడినంతా లో ఫ్లేమ్లో ఒక forty to fifty seconds fry చేసుకోండి. ఏ మాత్రం మాడిపోకూడదండి, మాడిపోతే టేస్ట్ అంతా మారిపోతుంది. చూడండి, అందులోకి ఇంకా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కానీ స్టార్టింగ్లో మాత్రం ఖచ్చితంగా వేయాలండి. చూడండి, ఇలా పోపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి.
చూడండి, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చింతపండు టమాటా రసాన్ని అంతా అందులోకి యాడ్ చేసుకోండి. మనం పోపు పెట్టేటప్పుడు వచ్చే స్మెల్ని బట్టే రసం టేస్ట్ అంతా చెప్పేయచ్చండి. అంత గుమగుమలాడుతుంది స్మెల్ అనేది. ఇప్పుడు రుచికి సరిపడినంత రాళ్ళుప్పు యాడ్ చేసుకోండి. రాళ్ళుప్పు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఉప్పు వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోండి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత సాల్ట్ కనుక సరిపోకపోయినట్లయితే ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి.
ఒకవేళ సాల్ట్ కనుక సరిపోండి.
చూడండి, రసం అనేది మరగడం స్టార్ట్ అవుతుంది కదా. చూడండి, ఇలా రెండు మూడు పొంగులు రావాలండి, అంతకన్నా ఎక్కువగా మరగకూడదు. రసం అనేది ఎక్కువగా మరిగిపోయింది అనుకోండి, అందులో ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. జస్ట్ ఒక రెండు నుంచి మూడు పొంగులు రావాలి అంతే. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోండి. కాడలతో సహా వేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. జస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ అంతేనండి, ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. అంతేనండి, రసం రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఒక్కసారి మరి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నచ్చుతుందండి. ఈ రసం ఇలా పెట్టారంటే గ్లాసుల్లో పోసుకొని తాగేంత బ్రహ్మాండంగా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం డెలిషియస్ వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.